కలియుగానికి అధిపతి శ్రీ వెంకటేశ్వర స్వామి కొలువున్న తిరుపతి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన నిజాలు. స్వామివారి ముందు వెలిగే దీపాలు కొండెక్కవు. అవి కొన్ని వేల సంవత్సరాల నుండి వెలుగుతూనే ఉన్నాయి. అవి ఎన్ని సంవత్సరాల నుంచి వెలుగుతున్నాయో ఎవ్వరికీ తెలియదు. స్వామివారికి వీపు మీద ఎన్నిసార్లు తుడిచినా తడి ఉంటుంది. అలాగే అక్కడ చెవి పెట్టి వింటే సముద్రపు ఘోష వినిపిస్తుంది. ఇక స్వామివారికి గుండె మీద లక్ష్మీదేవి ఉంటుంది. ప్రతి గురువారం నిజదర్శనం టైములో స్వామివారిని చందనంతో అలంకరిస్తారు. అది తీసివేసినప్పుడు లక్ష్మీదేవి అచ్చు అలానే వస్తుంది. దానిని అమ్ముతారు కూడా. సంప్రదాయం అనుసరించి స్వామివారికి తీసేసిన పూలు మరియు అన్ని పదార్థాలు అదేవిధంగా పూజారి వెనక్కి చూడకుండా స్వామి వెనక వేసేస్తారు. ఆ రోజంతా స్వామి వెనుకవైపు చూడరు అని అంటారు. ఆ పూలు అన్నీ కూడా తిరుపతి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న వేర్పేడు అనే గ్రామానికి వచ్చేస్తాయి. ఈ వేర్పేడు అనే గ్రామం కాళహస్తికి వెళ్లే దారిలో ఉంటుంది. ఇక గర్భగుడిలో నుండి తీసివేసిన పూలు అన్నీ అస్సలు బయటకు తీసుకురారు. స్వామి వెనకాల ఒక జలపాతం ఉంటుంది. అందులో వెనక్కి చూడకుండా విసిరేస్తారు. స్వామివారు గర్భగుడిలో మధ్యలో ఉన్నట్లు కనిపిస్తారు. కాని నిజానికి ఆయన గర్భగుడి కుడివైపు మూలన ఉంటారు. బయట నుండి గమనిస్తే ఈ విషయం మనకు తెలుస్తుంది. స్వామివారికి ప్రతిరోజూ కింద పంచె, పైన చీరతో అలంకరిస్తారు. దాదాపు యాభై వేల ఖరీదు చేసే సేవ ఒకటి ఉంటుంది. ఆ సేవలో పాల్గొన్న దంపతులకు చీరను స్త్రీకి, పంచెను పురుషునికి ఇస్తారు. చాలా తక్కువ టికెట్స్ ఇవి అమ్ముతారు. ఇక తిరుమలలో గుడి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఒక గ్రామం ఉంటుంది. ఆ గ్రామంలోకి ఆ గ్రామస్తులకు తప్ప ఇతరులకు ప్రవేశం లేదు. ఆ గ్రామస్తులు చాలా పద్ధతిగా ఉంటారు. స్త్రీలు ఇప్పటికీ రవికలు కూడా ధరించరు. అంత పద్ధతిగా ఉంటారు. అక్కడి నుండే స్వామివారికి పూలు తెస్తారు. అక్కడే తోట ఉంది. గర్భగుడిలో ఉండే ప్రతిదీ ఆ గ్రామం నుండే వస్తుంది. పాలు, నెయ్యి, పూలు, వెన్న మొదలైనవన్నీ అక్కడి నుండే వస్తాయి. ఇక గుడి ముందు మహాద్వారానికి కుడివైపున వెంకటేశ్వర స్వామివారిని గడ్డంపై అనంతాల్వారు కొట్టిన గుణపం ఉంటుంది. చిన్నపిల్లాడి రూపంలో ఉన్న స్వామివారిని గుణపంతో కొట్టడంతో స్వామివారి గడ్డంపై గాయమై రక్తం వస్తుంది. అప్పటి నుంచి స్వామివారి గడ్డానికి గంధం పోయటం సంప్రదాయంగా వస్తుంది. వెంకటేశ్వర స్వామి విగ్రహానికి జుట్టు ఉంటుంది. అస్సలు చిక్కుపడదు అని అంటూ ఉంటారు. అదే శ్రీ వెంకటేశ్వర మహత్యం. ఇక పద్దెనిమిది వందల సంవత్సరంలో గుడిని పన్నెండు సంవత్సరాల పాటు మూసివేసి ఉంచారని అంటారు. ఎవరో ఒక రాజు పన్నెండు మందిని గుడి దగ్గర తప్పు చేసినందుకు గాను హతమార్చి గోడకు వేలాడదీశారని చెబుతూ ఉంటారు. ఆ సమయంలోనే విమాన వెంకటేశ్వర స్వామి వెలిశారు. ఇవే తిరుపతి గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన నిజాలు. ఒక్కసారి ఆ గోవింద నామ స్మరణ చేసి ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.